Hi friends, welcome to P.kotakonda SR YouTube channel. నేను కర్నూలు పోతున్నా. కర్నూలు పోతుంటే 11:30 అవుతుంది. ఇంతవరకేంది అని అమ్మ, ఇవన్నీ పత్తి పత్తి, ఇవన్నీ పత్తి పత్తి మిల్లు అమ్ముకుని వచ్చినట్టు. ఇవన్నీ పత్తి మిల్లు. ఓ ఆడ దాకుండా స్వామి, ఇవన్నీ పత్తి అమ్మాయి పత్తి ఆటోలు, ఇవన్నీ పత్తి ఆటోలే. ఈ పెన్సుల పాడు కాడ ఉంది, పెన్సుల పాడు కాడ పత్తి మిల్లు. ఏమన్నా ఎన్నోట అయినవి? ఎన్నోట అయినాయి అన్నా? అబ్బో ఆడ వరకు నాలాపురం కట్టుకుండేప్ప, క్యాన్సర్ హాస్పిటల్ కట్టుకుంటే పెన్సుల పాలు లేకుండా ఇవి. ఓ రామా, పెంచలపాడు కట్టుకుండే పత్తి ఆటోలు ఇవి. ఇప్పటికైనా 11:30 అవుతుంది, 10:30 అవుతుంది. అని అమ్మ ఇంతవరకు ఏం చలి లేదు ఫ్రెండ్స్. ఇది నాగలాపురం, నాగలాపురం రా. నాగలాపురంలో ఫేమస్ అనేది ఇది పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్ పక్కన ఉండేది సుంకులమ్మ గుడి, ఫేమస్ నాగలాపురం. మీరు అనుకునేటివన్నీ నెరవేరుతాయి. అదే సుంకులమ్మ గుడి టెంపుల్, సుంకులమ్మ గుడి. సుంకులమ్మ గుడి ఆడ మంచి ఫేమస్. ఎందుకంటే మంచి ఏదైనా అనుకున్నా అని నెరవేరుతాయి. మీరు ఇక్కడ వచ్చి చేసుకొని పోతే మంచి మంచివి మీకు అనుకునేటివి నెరవేరుతాయి. స్టడీ పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, పెళ్లి పరంగా కానీ, ఏదైనా కానీ నెరవేరుతాయి. ఈ అవ్వ తగ్గేదేలే అంటుంది చలి అయితే. ఈ అవ్వ ఇప్పుడు చెమ్మ కూడా ఎట్ట పడుతుంది వాని అమ్మ, చెమ్మ చెమ్మ కాదురా ఇంకా. ఇది చల్లగా ఎంత చల్లగా ఉందంటే చల్లగా ఉంది. 10:30 అవుతుంది, 11 అవుతుంది దగ్గర దగ్గర. ఈ చలి లేరా స్వామి. ఈ అవ్వ ఇంకా చెమ్మ ఉందిరా స్వామి. చూసారా, ఈ చలికాలంలో ఇంత చలి పెడుతుందంటే వానలు లేకున్నా కానీ ఎంత చలి పెడుతుందో చూసాడో చూడండి. ఈ చెమ్మ అయితే తగ్గడమే లేదు. నాకైతే పడిశం పట్టిందిరా సామే. ఈ పడిశం తగ్గడమే లేదురా సామే. ఈడేరా కొత్త పెట్రోల్ బంకు నాగలాపురంలో.
ఆడ HP gas, ఆ ట్యాంక్ HP, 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 HP. మళ్ళీ మీరు ఏది ఏదో అనుకున్నారా స్వామి? HP gas, HP అంటే మీరు ఏదో ఫీలింగ్లో అట్లా వెళ్ళిపోయారు. ఫీలింగ్ కాకుండా స్వామి, HP gas ఇది. ఆదోని బస్సు వెళ్తుంది. చూడు, అమ్మ, ఈ ఎండ దేవుడు అయితే కానీ కనపడుతుంది, కనపడుతుంది, పోతుంది, కనపడుతుంది, పోతుంది ఎండ. Friends, Kurnool is entry. కర్నూలుకి ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ కొత్త కొత్త దుకాణాలు పెడుతున్నారేం రే అన్న అమ్మ నీకే. Kurnool is a Kurnool city. Kurnool Kurnool అమ్మాయి ఏమున్నాయి గ్రానైట్ సిటీ కదా ఇది. హైదరాబాద్ నుండి తగ్గట్టు వస్తుంది కానీ పోటీ వచ్చింది కానీ బతకనియరు మా వాళ్ళు రాయలసీమలు. నాళ్ళు ఉంటే కర్నూలే పేరు లేకుండా పోతుంది అబ్బా. ఎప్పటికైనా కానీ కర్నూలు రేడియో స్టేషన్ ఇంతమంది ఫోన్లు ఉన్నా కానీ ఎంత ఉన్నా కానీ రేడియో వింటే ఆ తృప్తే ఉంటుందిరా నా సామే. రేడియో FM విన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. FM గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడన్నా వినింటే కామెంట్ చేయండి ప్లీజ్. ఈరోజు సోమవారం కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అమిలియో హాస్పిటల్. ఈ హాస్పిటల్లో డబ్బున్న వాళ్ళు మాత్రమే చేరవచ్చు, డబ్బు లేని వాడు కూడా చేరవచ్చు. ఏమంటే డబ్బులు బిల్లు ఎక్కువ అవుతుంది. అమిలియో అమ్మి పాడేస్తుంది. అమిలియో అంటే అమ్మి పాడేస్తుందని. ఏం ప్రాసరా ఇది. రాయల్ ఎన్ఫీల్డ్ కొత్తది పెట్టినారు కదా మేడం షాపు. ఆడుండే బస్ స్టాండ్ కాడ అటు పట్టకొచ్చి ఇటు పెట్టినట్టున్నారు. బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఏం పెట్టిండ్రి.
రాయల్ ఎన్‌ఫీల్డ్ నీకెందుకురా అంత ఫీలు? ఇది కూడా ప్రాస బాగుంది. రాయల్ ఎన్‌ఫీల్డ్ నీకెందుకురా అంత ఫీలు? బళ్ళారి చౌరస్తా, బళ్ళారి చౌరస్తా. బళ్ళారి చౌరస్తా నీకు భంగం కలిగిస్తాది. బళ్ళారి చౌరస్తా అంటే నీకు భంగం కలిగిస్తుంది అని లెక్క. ఎందుకంటే ట్రాఫిక్ పోలీసులు ఎక్కువ ఉంటారు కాబట్టి. బళ్ళారి చౌరస్తా. ఇలా ఆపు, ఆపు, ఆపు. ఆపండ్రా స్వామి, ఆడ సార్ చెప్తున్నాడు, మీరు అట్టే వస్తారు. హనుమాన్, జై హనుమాన్. జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హనుమంతుని చూసిన తర్వాతనే ఎంబడే ముగ్గురికి షేర్ చేయండి. Police quarters. ఇట్లే పోతే మనం కొత్త బస్ స్టాండ్ పోతాం, ఇట్లే పోతే పాత బస్ స్టాండ్ పోతాం.